చెప్పబడినటువంటి ప్రవచనం ఇక్కడ ఏమవుతుంది చెప్పండి?
నెరవేరు.
నెరవేరుతా ఉంది. దేవుడి చేత ప్రవచింపబడిన ప్రతి ప్రవచనం కూడా నెరవేరుతుంది ఖచ్చితంగా. దాని దానికి ఇదే రుజువు మనకి. ఇక్కడ మత్తయి గారు చెప్తున్నారు ఏమని? యెషయా ద్వారా దేవుడు ప్రవచించినటువంటి ప్రవచనము ఇక్కడ ఏమవుతుంది? ఏమైంది? నెరవేరింది. ఎందుకంటే ఆయన ఈ భూమి మీద వచ్చినప్పుడు ఆయన మరి ముప్పై సంవత్సరాలు తన తల్లిదండ్రుల యొద్ద ఉండి ఆయన వారికి చక్కని పరిచర్య చేస్తాడు. బాధ్యత గల కుమారుడుగా ఉండి చక్కగా తల్లిదండ్రులు చూస్తాడు. తర్వాత ఆయన ఏ పని మీద అయితే వచ్చాడో ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన యోహాను చేత బాప్తిసం పొందుకొని పరిశుద్ధాత్మ అభిషేకముతో ఆయన నిండుకొని పరలోక రాజ్య సువార్తను ప్రకటించడం ఆయన ప్రారంభించాడు. దేవుని రాజ్య సువార్త ప్రకటించడం ప్రారంభించడమే కాకుండా అనేక మంది రోగులను ఆయన స్వస్థపరిచాడు, దెయ్యములను వెలగొట్టాడు. మరి కొంతమంది చనిపోయిన వారిని కూడా ఆయన తిరిగి బ్రతికించాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక క్రియలు, ఎన్నో మహత్కార్యాలు ప్రభువు మరి ఆ చేస్తాడు. ఈ మూడున్నర సంవత్సరాల్లో ప్రభు యేసుక్రీస్తు వారు ఎన్నో లెక్కలేనన్ని అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఇంకా ఆయన చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆయన చేస్తున్నటువంటి స్వస్థత కార్యాలు, ఆయన చేసినటువంటి సూచక క్రియలు ఇంకా రాయబడినవి చాలా ఉన్నాయంట, బైబిల్ గ్రంథంలో చేర్చబడినవి. ఒకవేళ ఇది రాస్తే ఆ గ్రంథాలు పెట్టడానికి భూలోకం కూడా సరిపోదంట. అపోస్తల కార్యాలు ఆ మాట రాయబడి ఉంటుంది. అన్ని అద్భుతాలు, అన్ని ఆశ్చర్యమైన కార్యాలు, అన్ని స్వస్థత కార్యాలు ప్రభు మూడున్నర సంవత్సరాల్లో ఆయన చేస్తాడు. ప్రియులారా, ఆయన గురించి చెప్పబడిన ప్రతి ప్రవచనము కూడా ఏమైందంటే నెరవేర్చబడింది. ఆయన ద్వారా ఆయన కొరకు చెప్పబడిన ప్రతి ప్రవచనము కూడా ఏమైంది? ఖచ్చితంగా నెరవేర్చబడింది. అదే మత్తయి గారు చెప్తున్నారు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకులను అనేకులను ఆయన ఏం చేస్తాడు? స్వస్థపరిచాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తే యాభై మూడో అధ్యాయం, ఈ ప్రవచనం ఎక్కడ రాయబడింది అంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఈ మాట రాయబడింది. ఇప్పుడు మత్తయి గారు చెప్పినటువంటి మాట నెరవేర్చబడింది అనే మాట యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆ మాట రాయబడింది. ప్రియులరా చూడండి, నాలుగో వచనము నాలుగో వచనము నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను.
మన అతిక్రమముల నిమిత్తము బట్టి నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను.
ఈ మాట యెషయా ప్రవక్త కొన్ని వందల సంవత్సరాల క్రితము ఆయన ప్రవచించాడు.
ప్రియులారా.
ఇప్పుడు మత్తయి సువార్తలో మత్తయి గారు చెప్తున్నాడు, ఆయన రోగులను స్వస్థపరిచినప్పుడు, అనేక మంది దెయ్యములను వెళ్ళగొట్టినప్పుడు, అనేక మంది పట్ల అద్భుతాలు చేసిన చేసినప్పుడు, మరి చనిపోయిన వారు సైతం బ్రతికించినప్పుడు మత్తయి గారు చెప్తున్నాడు, ఆ యెషయా ప్రవక్త గారు చెప్పిన నెరవేర్చ ప్రవచనం ఏమైంది? ఇక్కడ నెరవేర్చబడింది.